टीवी प्राइम टाइम न्यूज के स्वागत है విజయనగరం జిల్లా ఎస్పీ గా వచ్చిన వకుల్ జిందాల్ జిల్లా పోలీస్ శాఖకు కేంద్ర బిందు కమాండ్ కంట్రోల్ రూమ్ ను ఆకస్మికంగా ప్రతిరోజు తాను బంగ్లా నుంచి డిపిఓకు వెళ్లే ఎస్పీ ఆ వెనకాలే ఉన్న కమాండ్ కంట్రోల్ రూమ్ ను నేడు అకస్మాత్ పరిశీలించడంతో సిబ్బందికి ముచ్చటలు పట్టాయి ప్రతి నిమిషం వస్తున్న ప్రతి కాల్ ను కంట్రోల్ రూమ్ లో ఉండే సిబ్బంది ఏ విధంగా రిసీవ్ చేసుకుంటుంది వచ్చే కాల్స్ కు ఏ విధమైన సమాధానం ఇస్తుంది రికార్డు భరంగా ఎస్పీ క్షుణ్ణంగా ప్రత్యక్షంగా పరిశీలించారు కంప్యూటర్ ఆపరేటర్ డీల్ చేస్తున్న విధానం ఆపరేటర్ సీట్ లో కూర్చొని మరీ నిశ్చితంగా పరిశీలించారు ఏదైనా కంట్రోల్ రూమ్ పోలీస్ శాఖకు గుండెకాయ వంటిది అలాంటి సిసిఆర్ ను ఇంత త్వరగా పోలీస్ బాస్ వచ్చి పరిశీలిస్తారని బహుశా సిబ్బంది కూడా ఊహించి ఉండరేమోనని టీవీ అభిప్రాయం

अपन पार्टी एक्सेप्ट करती है आपकी यहाँ पर भी बहुत ही सबसे बढ़ोतरी है हम्म आइए यहाँ पर तरवात का लाइटर मोहनी और दिया तरवात का ना तरवात के नेत्रों सिस्टम इन्वेंटर सिस्टम इन्वेंटर टाइम बेटर होगा सायद इतने दे बेटले तो बेटी ने भी इतने ఇప్పుడు వచ్చింది మీరు ఎంతసేపు తర్వాత మీకు తెలుస్తుంది వచ్చిందని ఎంతసేపులో చేస్తారు మీరు ఇప్పుడు ప్రతి ప్రతిరోజు ఒక కారు కూడా రాదు మరి మీరు ఉంటారు కదా

ఇక్కడ ఏదైనా టెస్ట్ అని పెడితే టెస్ట్ ఫలని క్లోజ్ చేసేసి ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉండి కాల్ చేస్తే అసైన్మెంట్ చేస్తే కన్సల్ట్ పోలీస్ స్టేషన్ అన్నీ వస్తేస్తారు నియరెస్ట్ కొంచెం ఒక పైకి లేదా మండలం బట్టి వాళ్ళకి ఎస్ఎంజ్ చేసేస్తుంది ఇట్లా ఎస్ ఎంజ్ చేసినప్పుడు ఇక్కడ ఏమైనా అయిన డేట్ అనేది చూజ్ చేసుకుని ఇప్పుడు మ్యాప్లైతే ఏం ఏ ఏ ఇష్యూ అంటే ఒకవేళ భర్త గుర్తొస్తుందా లేకపోతే ఇంకేమైనా ఈ టీచింగ్ గట్ ఏమైనా అవుతుందా అని చెప్పేసి ఫోన్ చేసి కన్సల్ట్ ఎస్ఎంజ్ పోతే ఒక మెసేజ్ ఎక్కువ మనం ఎస్ఎంజ్ చేయడానికి ఎస్ఎంఎస్ వెళ్ళదు సార్ ఇక్కడ ఎస్ఐం కొట్టా కన్సల్ట్ స్టేషన్ మెసేజ్ అంటే మాకు ఇక్కడ నెంబర్ ఫిట్ చేసి ఉంటాయి సార్ ఆల్రెడీ సార్ కన్సల్ట్ నెంబర్ అనుకుంటుంది నా ఏమంటే గవర్నమెంట్ నెంబర్ ఉంటాయి సార్ వాళ్ళకి ఎస్ఎంఎస్ కూడా వెళ్ళిపోతుంది సార్ వాళ్ళకే వెళ్తుంది మనము కూడా ఇన్ఫార్మ్ చేస్తాం సార్ మనం కూడా ఇన్ఫార్మ్ చేస్తాం ఎస్ఐ గారికి ఇన్ఫార్మ్ చేస్తాం టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి